Hi hello friends, welcome back to my channel Kavitha Narayan. ఏంటి ఇది ఏదో పట్టుకుంది అని అనుకుంటున్నారా? ఈరోజు అయితే మా జేజీకి నేను మేకప్ అయితే చేయబోతున్నాను అనమాట. హాయ్ చెప్పు జేజీ. హాయ్ ఫ్రెండ్స్ అను.
Hi friends.
మీకు ఇంకా ఈ వీడియోలు కావాలంటే,
మీకు ఇంకా ఈ వీడియోలు కావాలంటే,
మీకు వీడియోలు కావాలంటే
సబ్స్క్రైబ్ చేసుకోండి అను.
ఏమో.
సబ్స్క్రైబ్ అను.
సబ్స్క్రైబ్ చేయండి అను.
సబ్స్క్రైబ్ చేయండి.
ఈరోజు మా జేజి ఈరోజు అయితే మా జేజీకి మేకప్ అయితే వేస్తున్నాను. సో చూసేయండి మీరు కూడా.
చెమట ఉంటే మీరు ఎట్లా చేసినా కానీ చెల్ల.
ఇది అద్దాలది.
చక్క పసుపు పెట్టినా.
ఏమి? నాకు తుడిచాక రావడం లేదని మా జేజే తీసుకొని తుడుచుకుంటుంది.
మీ జేజుకి ఇట్లా ఇట్లా అనుకుంటుంది, బాగా నీట్గా ఇట్లా తుడుస్తాను.
స్పెట్స్ తీసేసింది, అందుకే వెరైటీగా కనిపిస్తుంది. ఎంత బాగా తుడుచుకుంటుంది చూడండి.
ఇట్లా కండ్ల కింద.
ఇప్పుడైతే ప్రైమర్ అప్లై చేయాలన్నమాట.
చూడండి.
ఏ కరెంట్ వస్తే బాగుంది.
సో ఇవి నా మేకప్ ప్రోడక్ట్స్ అనమాట. ఇంక ఇక్కడ మా తమ్ముడు గాలి ఊపడానికి అయితే వచ్చాడు అవతల వర. సో ఇప్పుడు స్పెట్స్ తీసేయి.
అద్దాలు తీసి జిజి.
ఏం బాగుండదు.
ఏం కాదు, మళ్ళీ ఇది వెయ్యొద్దా?
వద్దు.
ఏం వద్దులే.
వద్దమ్మా.
ఇది. నువ్వు అడ్డం జర్రా.
ఉంటుంది. మమ్మీ, ఇది పడేసుకో.
ఆడవాడు గాలి ఊపుతున్నాడు. ఊపు. ఊపురా. పూసేసినాలే. దీంతో తుడుచుకోవాలా జేజ, అట్లా తుడుచుకోకూడదు. ఊపు. ఇంకా అదే ప్రైమర్ అయితే అయిపోయింది. ఇప్పుడు
ఇదే అది పిన్ని తెచ్చింది. అది తిక్కుగా వేస్తే
ఏమి ఇంత బాధ?
పని చెప్తున్నా.
గొంతు కింద తుడుచుకోమనింది.
గొంతు కింద చెమట వస్తుంది కదా.
ప్రైమర్ చూసేస్తా.
మరి అందుకోసమే.
జేజికి లిప్స్టిక్ కొట్టి అవన్నీ చేసి ఇంక ఎట్లుంటది?
ఇప్పుడు ఫౌండేషన్ వేస్తున్నాను నేను.
సైకా, జేజికి లిప్స్టిక్ అవన్నీ కొడితే ఎట్లుంటది సైకా?
వచ్చానా కరెంట్ ఇది?
ఫ్రెండ్స్, మా జేజి నువ్వేం తుడుచుకోవద్దు.
ఇంక ఇది వేసినాక తుడుచుకోకూడదు.
పాపాలు వస్తాయి మళ్ళీ.
చెప్తే ఏమన్నా?
అగిడ ఉయ్యి. సైకిడ ఉయ్యి.
ఏం లేయ్యవు.
ఫ్రెండ్స్, ఇదైతే మా జేజి దిండు. మా జేజి.
ఇది లేదు మేకప్.
మేకప్ నువ్వు హెయిర్ కట్ చేయించుకో జేజి, అటు పోయి బ్యూటీ పార్లర్.
ఎందుకు నువ్వే బేబీ కటింగ్ ఇట్లా కట్ చేయి.
హెయిర్ కట్ అని జేజి.
ఏమొద్దమ్మా.
ఇక్కడ చంపల పైన వేస్తున్నాను నేను.
ఎర్రగా అయ్యేదానికా?
కాదు, మచ్చలు అవి కనపరాకుండా.
మా జేజి మిలమిల మిల మెరిసిపోతుంది. డైమండ్ లా, డైమండ్ లా మెరుస్తుంది.
అట్లుండాలి అంతే.
మా జేజి తట్టుకోలేకుంటుంది.
ఆ, అట్లుంది అంతే. సో ఫైనల్గా ఎట్లుంటుందో మా జేజికి దీని తర్వాత.
పెడిక్యూర్, మానిక్యూర్, పెడి అక్క, అట్లే నెయిల్ పాలిష్ కూడా.
ఊపాలరా నువ్వు?
ఏమో తీయక.
నువ్వు అట్లా అనకూడదు.
ఏమేమో.
ఇప్పుడైతే మా జేజికి లాక్మే పౌడర్ వేస్తున్నాను. ఫ్లాష్ వేసుకో, కనిపిస్తుంది.
వాయ్ అబ్బా, తెల్లగా ఉంది.
దగ్గర రామా, దగ్గర వచ్చి చూపి. నువ్వు ఊపు లాస్ట్, కంటిన్యూ చేయి, ఆపద్దు.
ఆలేక.
ఇది తెల్లగా ఉందని ఏమనుకోద్దండి, లాస్ట్కి నేను సెట్ చేస్తాను.
అంత తెల్లగా పూసేదా?
లేదు లేదు.
బూత్ బొమ్మ.
నువ్వు ఊపు.
ఆ టైం ఎంత?
కలర్ అయితే పెట్టాను, అందుకే జుట్టు కూడా నిగనిగలాడుతుంది నల్లగా.
అవమ్మా.
బాగా అంతా కాకుండా బాగా పెట్టినావు కదా సాయి.
ఆ.
లేదంటే నెత్తికి ఇటు వరకు అవుతుండే, మీ చెంపలకంతా నీట్గా పెట్టినావు.
ఇదంతా అయ్యిందమ్మా, తిక్కుకున్నాము.
నీట్గా ఉంది.
ఇప్పుడైతే ఐ షాడో వేస్తున్నాను అనమాట మా జేజీకి.
ఏందమ్మా చేసేది?
కళ్ళకు కొట్టుకునేది లేదు. కళ్ళు ముయ్యి, కళ్ళు ముయ్యి, గట్టిగా ముయ్యొద్దు.
ఏమో తీయక్కడ.
బాగుంది జేజీ. కింద కన్ను. బాగుంది, నీకేం తెలుసు? నీకు తర్వాత అద్దంలో చూపిస్తాను. సో చూడండి, ఉంది.
ఉంటే ఉండాలి.
గొనుగుతుంది మా జేజి. చెప్పాలి, కరెంట్ వచ్చింది రా, అడిగి రా. సో ఫైనల్గా కరెంట్ వచ్చేసింది గైస్. ఉండుమా. ధీమా. ఇది బ్లష్ చేస్తున్నాను. ఇవన్నీ మా జేజీకి తెలియవు కదా, అందుకే అలా చేస్తున్నాను. ఇప్పుడు కాజల్ వేద్దాం.
కాజల్.
మళ్ళను?
కాజల్.
గట్టిగా అనాలా.
కాజాలు.
కాజాలు అంట, కాజాలు, మడత కాజాలు. కళ్ళు తెరుసు పెద్దగా, కళ్ళు తెరుసల్లా. సో మా జేజీ అద్దాలు పెట్టుకుంటే.
కాటిక పెట్టేది. వద్దమ్మా.
కాటిక కాదులే ఇది, అది చెప్పడానికి రాదు నాకు. కాటిక కాదులే, కళ్ళు తెరుసు. మామూలుగా మా జేజీ స్పెక్ట్స్ పెట్టుకుంటుంది కాబట్టి కనపడదు. అమ్మో, మా జేజీకి నేను ఎక్స్పెరిమెంట్లు చేస్తున్నానని అట్లా అనుకుంటుందేమో. ఇంకా హెయిర్ స్టైల్ కూడా వేస్తాను, మీరు తప్పకుండా చూడండి. ముందరికైతే పెట్టకండి. ఇప్పుడు మస్కారా. ఇది జేజీ, ఏం లైట్ ఆఫ్ అయింది? ఇదిలే, అది కళ్ళు మూయద్దు, తెలుసు. తీమా, మస్కారా వేస్తున్నాను అనమాట.
ఏమ్మ తీయకనా?
కళ్ళు మూయకూడదు. నాకే నవ్వు వస్తుంది.
ఇది సరిపోలే.
సరిపోలేదా?
అంతే.
వేస్తున్నాను. మా జేజి కళ్ళు కొడుతుంది, ఏమైనాయో నా కళ్ళకి అని. సో ఫైనల్గా ఇప్పుడు ఐలైనర్, ఐబ్రోస్ కూడా ఇదే వేసేస్తాను. ఇది.
వద్దమ్మా.
తీ జేజీ.
ఆ వల్ల వద్దు.
ఏయ్, ఆహా, ఇది కాదు, ఇది ముక్కుకు సంబంధించినది. ఏది? అట్లనే ఉంది. వద్దు, జేజీ. నాకు ఐబ్రోస్ అంతగా రావు. బాగానే వచ్చినాయి. మా జేజి చూడండి, చిన్న పిల్ల కూర్చున్నట్లు వేయించుకున్నట్లు వేయించుకుంటుంది. బాగా వేయించు, బాగుంది జేజి. ఇప్పుడు ఐలైనర్ వేస్తున్నా. కళ్ళు మూసుకో, కళ్ళు మూసుకో.
ఏడిదమ్మది?
నువ్వు కళ్ళు తెరసద్దు మళ్ళా. కళ్ళు తెరసద్దు, కళ్ళు తెరసద్దు, గట్టిగా మూయద్దు. అమ్మో, నాకే భయం వేస్తుంది.
మో, బాగా వచ్చింది. కళ్ళు ఇట్లా వేస్తుంది అని. ఇప్పుడు లిప్స్టిక్ వేద్దాం. లిట్టిక్, లిట్టిక్ అంట, లిప్స్టిక్ అంటే లిట్టిక్ అంటుంది. ఏది జేజి?
ఏడిదమ్మా?
నీ చూడు ఫస్ట్. అను, అట్లా అను.
నేను మ్యాచ్ చేస్తా. మా దేవుడా తల్లి, భయమవుతుంది.
బాగానే వేసినాను అనుకుంటున్నా నేనైతే. మా జేజి అద్దంలో చూసుకుని నాకు ఏమంటుందో ఏమో, నాకేమో తెలియదు. ఇప్పుడు లిప్స్టిక్ వేస్తా.
నీ తిట్టి తిట్టి తిడుతుంది.
తిట్టి తిట్టి తిడతాదంట మా జేజి.
అర్థం ఉందమ్మా.
ఉండు, ఇప్పుడే కాదు. లిప్స్టిక్ చూడండి ఎంత బాగా వేయించుకుంటుందో. ఉండు జేజి, హాఫ్ వేసిన, హాఫ్ వేయలే.
అదే వద్దమ్మా అది.
వేరే చేస్తా ఇది. ఇది.
అది వద్దులే.
ఇది స్ట్రాబెర్రీ.
అక్క, నాదే అక్క. జజిత.
ఉండు.
ఉండు, ఉండు.
బాగా కనిపిస్తున్నావు. మా జేజి అద్దంలో చూసుకుంటుంది.
అమ్మా.
ఇది ఇంకా అద్దం చూడడా? చూసుకో, చూసుకో.
అది పెట్టుకుంటేనే రా బాగా కనిపించేది.
ఇంతలా అద్దాలు పెట్టుకున్నాను.
అమ్మో, ఏమేస్తుందో. ఇంక ఇప్పుడు దీన్ని చూసుకుంటే తర్వాత హెయిర్ స్టైల్ వేస్తా. అద్దమి.
ఫ్లాష్ పడిందే?
లేదు.
ఏమమ్మా తల్లి ఇది?
తల పైకి ఎత్తు. లిప్స్టిక్.
ఉండరా, బాగా కనిపిస్తున్నావు.
నాకు.
చూసుకో. చూడు ఎంత బాగా కనిపిస్తున్నావో.
ముద్దురా అమ్మ.
సో మీరు కామెంట్ చేయండి ఫ్రెండ్స్, నేను ఎట్లా వేసినానో. నేనైతే బాగా వేసినాను
ఇప్పుడైతే మా జేజి హెయిర్ స్టైల్ చేస్తున్నాం, కొప్పు తీసేసి.
ఎట్లా వేసినా జేజి, బాగా వేసినానా?
ఏమమ్మా, నాకు ఏం తెలియదు.
బాగా వేసిందా లేదా చెప్పు నువ్వు ఫస్ట్.
బరువుగా ఉందంట, బరువుగా. ఇప్పుడు హెయిర్ స్టైల్.
ఇది జేజి.
హెయిర్ స్టైల్ వేస్తున్నాను ఫ్రెండ్స్ మా జేజీకి. సో చూసారా, ముందర హెయిర్ స్టైల్ మా జేజీకి ఇలా వేస్తాను. చూడండి ఎంత బాగుందో మా జేజీ. ఇప్పుడు కొప్పు కట్టుకుంటుంది. హెయిర్ లీవ్ నాకు వద్దు, నేను కొప్పే కట్టుకుంటాను అని కొప్పు కట్టుకుంటుంది మా జేజీ. సో ఎలా ఉందో మీరే కామెంట్ అయితే చెయ్యండి.
మా జేజికి నేను ఫస్ట్ టైం మేకప్ వేసాను. వద్దు వద్దు అని కొడుతున్నా కూడా నేనే బలవంతంగా వేసాను అనమాట మేకప్ మా జేజికి.
మీరేమనుకోద్దు.
సో ఇది మా జేజి టోటల్ ఫైనల్ లుక్ అనమాట.
వావ్.
అద్దాలు ఇట్లా వేసుకో జేజి, ఇట్లా పైన పెట్టుకో.
తాడు.
తాడు, తాడు, అద్దాలు కాదు, తాడు. చూడండి, దగ్గర అలా కొంచెం. ఇది
ఇది ఏంటి?
చిన్న పంకు తీయడం మర్చిపోయినాను.
ఇది.
ఉండు, ఉండు. పంకు గింకని తిడుతుంది నన్నే. చూపి.
తలెత్తి జేజి.
ఏది? నేను చూపిస్తుంది. సో ఇది మా జేజి ఫైనల్ లుక్. మేకప్ వేసాను, ఇలాగే ఉంది.
ఏమనాలా?
హాయ్ ఫ్రెండ్స్ అను.
హాయ్ ఫ్రెండ్స్, నా మనవరాలు నేను కామెంట్స్ చేసేది.
మా జేజికి చెప్పడానికి రావట్లేదు. నా మనవరాలు వేసిన మేకప్.
మేకప్.
ఎట్లేసిందో కామెంట్ చేయండి అని.
ఎట్లేసిందో చూడండి మీరే.
కామెంట్ చేయండి అని.
వద్దన్నా కానీ చేసింది చూడండి అమ్మా. మీరే.
హెయిర్ స్టైల్ కూడా ముందర పాపిడి తీసి.
జేజి స్టైల్లోనే జేజి మాట్లాడమని, వద్దన్నా కూడా గుర్తుపెట్టేసింది.
ఏమి అల్లరల్లరి చేస్తారమ్మా నా మనమరాళ్ళు. నేను వద్దన్నా కానీ చేసినారు. ఇది.
మర్చిపోయి.
ఊరికే వచ్చిందండి, వీళ్ళు ఏం చేస్తున్నారో చూడాలా, మనవరాళ్ళు ఏం చేస్తున్నారో అని స్నానం చేసి వచ్చి కూర్చునింది. వీళ్ళు ఊరికే ఉంటారా అల్లరి పిడుగులు. ఇంకా వాళ్ళ జేజికి, జేజి మేకప్ వేస్తాం జేజి, అది జేజి, ఇది జేజి అని చెప్పి కూర్చోబెట్టి వేసి ఇట్లా తయారైతే చేసినారు. మా అత్తయ్య మరి వయసులో కానీ తన పెళ్లిలో కానీ వేసుకునిందో లేదో, వేసుకున్నావా అత్త? వేసుకోలేదట. ఎప్పుడు చిన్నప్పుడన్నా వేసుకున్నావా లేదా వయసులో?
ఎప్పుడు లేదమ్మాయి.
అర్థమంటే ఈమె చూసుకుంటుంది ఒకసారి తను ఎట్లుందనేది. చూడండి, మా అత్తయ్య ఎంత అందంగా రెడీ అయిందో అసలుకి. ఇప్పుడు మా మామయ్య ఉండింటే ఫుల్ ఖుషి అవుతుండేమో మా అత్తయ్యని అట్లా చూసి. అసలు మరి తన వయసులో అన్నట్లు వేసుకునిందో లేదో కానీ వాళ్ళ మనవరాలు, పెద్ద మనవరాలు పుణ్యమా అని ఈ రోజు అయితే ఇట్లా అందంగా అయితే రెడీ చేసింది వాళ్ళ మనవరాలు. సో ఇది చూడండి ఫ్రెండ్స్, ప్రతి ఒక్కరైతే మా అత్తయ్య ఎలా ఉందో ప్రతి ఒక్కరు కామెంట్ అయితే చేయండి.
లాస్య. నేను బాగున్నానా కామెంట్ చేయండి అను.
కామెంట్స్ చేయండి అమ్మా.
నేను బాగుంటే.
బాగుంటే చేయండి, బాగలేకపోతే తీసేయండి.
మీకు ఇంకా నేను నా మనవరాలు ఉండే వీడియోలు కావాలంటే సబ్స్క్రైబ్ చేసుకోండి అని.
ఇంకా నా మనవరాలు, నేను, నా వీడియోలు కావాలంటే సబ్స్క్రైబ్ చేసుకోండి.
<laughs> చెప్పు.
జేజి మనవరాలు పెడతాము, ఇంకొక ఛానల్ చేసి పెట్టండి అని.
<laughs> సో ఫ్రెండ్స్, ఏం లేదు, మా జేజీకి చెప్పడానికి రావట్లేదు. నేను మా జేజీ మేమిద్దరమే ఉంటామన్నమాట. కొత్తగా న్యూ ఛానల్ అయితే క్రియేట్ చేస్తున్నాము, జేజీ మనవరాలు అని. సో దాన్ని కూడా మీరు చూస్తారని నేను అనుకుంటున్నాను. దాంట్లో కూడా ఇలాగే మమ్మల్ని పైకి తీసుకొని రండి. చెప్పు జేజీ ఇంకా బాయ్ ఫ్రెండ్స్ అను.
Bye friends.
మా అమ్మ టీ తెస్తుందంట. ఉండండి ఫ్రెండ్స్, టీ తాగుతాను. <laughs> మా జేజీకి ఈడికి ఆసరికైపోయింది, <laughs> నవ్వుతుంది చూడండి.
ఏందో ఎక్కడో వికారంగా ఉండదు.
చెయ్యి.
ఇప్పుడు వేసుకుంటుంది మేకప్. తీసుకో, ఏడో ఒకటి తీసుకో.
ఇప్పుడు
చెప్పు అందరికి.
ఇప్పుడు ఫొటోస్ అయితే తీస్తున్నా.
బాగా మొత్తం ఫుల్ ఫోటో తీసాయి, కూర్చోనేట్టు, సోఫాలో కూర్చోనేట్టు.
నవ్వు జేజీ, <laughs> నవ్వుతుంది చూడండి మళ్ళీ.
నీట్గా ఉన్నట్టుగా.
ఫ్రెండ్స్, నేను ఫోటోలు దిగాను చూడండి. ఎట్లెట్లా వచ్చానో ఎట్లాగో మాకు చెప్పండి.
లైక్ చేయండి.
లైక్ చేయండి.
షేర్ చేయండి.
షేర్ చేయండి.
కామెంట్ చేయండి.
కామెంట్ చేయండి.
సబ్స్క్రైబ్ చేయండి.
సబ్స్క్రైబ్ చేయండి.
Bye friends.
Bye friends.